రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను కాకినాడ రూరల్ పండూరు PHCలో ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు రోగులకు పండ్లను, రొట్లను పంపిణీ చేశారు. అనంతరం ఎంపీపీ దంపతులు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను PHCలో జరిపించడం ఎంతో ఆనందకరమైన విషయమని అన్నారు. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే పవన్ కళ్యాణ్ ద్వారానే సాధ్యమని అన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత అయిన ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాలతో నియోజకవర్గంలో అన్ని గ్రామాలను పుట్టినరోజు వేడుకలు జన సైనికులు, కూటమి నాయకులు, అభిమానులు, గ్రామస్తులు, నాయకుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం డాక్టర్ మాధురి, జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు, జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు గరగా శ్రీనివాస్, బీజేపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు నండూరి సత్యబాబు, జనసేన నాయకులు మాట్లాడుతూ ఎంపీపీ దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా ఎంపీపీ దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు నందిపాటి వెంకటరమణ, ఎంపీటీసీ నందిపాటి వెంకట శ్రీనివాస్, నీటి సంఘం అధ్యక్షులు నాగిశెట్టి అమ్మరాజు, గుమ్మల శ్రీను, నందిపాటి దుర్గా, బాబు షేక్ సలీం, చందు, PHC సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
అది పైకి పైకి పెట్టు.
అందరికీ నమస్కారం అండి. మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయిన డిప్యూటీ సీఎం జన్మదిన శుభాకాంక్షలు ఇలా పండూరు PHCలో చేసుకోవడం మాకు ఎంతో గర్వంగా ఉందండి. మా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారు కూటమి నాయకత్వం ఇంకా 15 సంవత్సరాల పాటు వర్ధిల్లాలని, ఇలాగ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, కూటమి నాయకత్వంలో ఎంపీపీగా చేయడం నాకు ఎంతో గర్వంగా ఉందండి. మా సారు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఇలాగ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, ఆయనే మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నానండి.
నా పేరు గరగా శ్రీనివాస్, జనసేన పార్టీ గ్రామ కమిటీ ప్రెసిడెంట్. ఈ రోజున మా ఆరాధ్య దైవం, మా పార్టీ అధ్యక్షుల వారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈ రోజున మా కాకినాడ రూరల్ పంతం ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు మా కాకినాడ రూరల్ ఎంపీపీ గారు అనంతలక్ష్మి త్రిమూర్తులు గారి సారథ్యంలో ఈ రోజున పేదలకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు బన్ను, ఫ్రూట్స్ పంచడం జరుగుతుంది. దీనికి కూటమి నాయకులు అంటే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ఈ సేవా కార్యక్రమాలు మరిన్ని చేసుకుంటూ మా పార్టీకి మంచి పేరు తెస్తూ జనం మనల్ని పొందాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలుపుకున్నాను. సెలవు.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ పండూరు గ్రామం నుంచి మన పిహెచ్సికి వచ్చి మన పిహెచ్సిలో సుమారుగా రోజు 150 మంది వరకు OP patients, out patients, in patients కూడా వస్తూ ఉంటారండి. ఈ 150 మందికి కూడా మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎంపీపీ అనంతలక్ష్మి త్రిమూర్తులు గారు, అదేవిధంగా మా సర్పంచ్ గారు, మిగతా పార్టీ నాయకులు అందరూ, కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి ఎమ్మెల్యే గారు, మన రూరల్ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పండూరు నందు ఈ విశిష్ట సేవలు, ఈ రొట్టె పాలు, అలాగే విధంగా పేషెంట్లకి హెల్పింగ్ వారి యొక్క సుహృదయంతో ఇవన్నీ కూడా స్పాన్సర్ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా మన పేషెంట్లందరికీ కూడా వారి చేతుల మీదుగా, అదేవిధంగా మా వైద్యాధికారి చేతుల మీదుగా కూడా ఇప్పించవలసిందిగా కోరుతూ ఈ యొక్క అవగాహన ఇచ్చినందుకు thank you.
ఈరోజు మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి మా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున ఆయన ఏదైతే ఉందో ప్రధానమంత్రి మోడీ గారు సనాతన ధర్మాన్ని ముందు తీసుకెళ్తున్నారో, అలాగే మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు సౌత్ ఇండియన్ రాక్ కింద తయారవి సౌత్ ఇండియన్ కే నాయకుడిగా తయారైన ఆయనకి మా భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆయనకి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కూటమిలో ఉంటూ మమ్మల్ని మా కూడా ఉంటూ మాకు ఆదర్శంగా నిలిచినటువంటి ఈ కార్యక్రమానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఎంపీపీ గారైన శ్రీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు గారికి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నారు పిహెచ్సి దగ్గర. ఇలాంటి సేవలు ఎన్నో చేయాలనేసి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఎంపీపీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.